హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఈరోజు ఫిబ్రవరి 20 తారీఖున వచ్చేసి లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో, సో రైతన్నలకైతే రైతు భరోసా గురించి మనకైతే శుభవార్త చెప్పారు. కాబట్టి ఏ రోజున ఎంతమంది రైతులు అయితే ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు ఈ రోజున వచ్చేసి మనకైతే ఎంతమందికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, దాని గురించి కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ అయితే ఇచ్చారండి. సో మొత్తంగా పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా గురించి పథకం గురించి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మన జనవరి 26వ తారీఖున వచ్చేసి ప్రారంభించిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో చెప్పిన తర్వాత కూడా మనకైతే డబ్బులు ఏమైనా వచ్చిందా అంటే ఇప్పటికే నెల కావాల్సిన చాలా అంటే చాలా తక్కువ మందికి అయితే డబ్బులు అయితే పంపిణీ అయితే చేసిందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఎందుకు ఇంత లేట్ చేస్తుంది దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం, తెలుసుకుందాం ఇన్ఫర్మేషన్ ఏందనేది. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 1,49,00,000 ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉందండి. మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే 70 లక్షల మంది దాకా ఉన్నారు. సో 70 లక్షల మందికి నెల రోజులు ఎంతమందికి డబ్బులు ఇచ్చారంటే దాదాపు మనకి 23 లక్షల మందికి మాత్రమే ఈ రైతు భరోసా వచ్చిందని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన తర్వాత కూడా ఇంకా చాలా మందికి డబ్బులు రాలేదని ఇప్పటికే కంప్లైంట్ అయితే వస్తూనే ఉన్నాయండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే 23 లక్షలు కూడా కాదు, ఇంకా తక్కువనే ఉండవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం తరపున ఆ విధంగా చెప్పినా సరే రైతుల వారికి వచ్చేసి అంత డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే రైతన్నులు అయితే అంటున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఏదైతే 3 ఎకరాలు అలాగే 4 ఎకరాలు కలిగి ఉన్నవారు ఉన్నారో వాళ్ళలోనే దాదాపు ఒక 60% మంది రైతులకైతే డబ్బులు రాలేదని మనకైతే నిన్ననైతే తెలిసిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 3 నుంచి 4 ఎకరాలు 5 ఎకరాలు పై ఉన్న ఏదైతే ఎకరాలు అయితే ఉన్నాయో వారందరి కోసం వచ్చేసి రైతు భరోసా వెంటనే విడుదల చేయాలని ఈ రోజున వచ్చేసి కొన్ని చోట్ల ధర్నా కూడా చేయడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఇప్పటి నుంచి అయినా కరెక్ట్గా అయితే ఇస్తే ఇంకొక 20 రోజుల్లో పూర్తి స్థాయిలో ఇవ్వాలని ఇప్పటికే మనకైతే కొన్ని రైతు సంఘాలు అయితే ఆలోచన అయితే చేస్తుంది. దాంతోపాటు కొన్ని చోట్ల ధర్నాలు కూడా చేసినా సరే మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు 4-5 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తాయని చెప్పారండి అన్ని జిల్లాల వారికి. ఒక్కసారి మీరు మధ్యాహ్నం తర్వాత మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. వచ్చి ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే మీ తోటి రైతన్న కూడా మన ఛానల్లో వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారండి, ఓకేనా?